సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడడం సరికాదనే అభిప్రాయంతో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఆ వ్యాఖ్యలు రికార్డుల నుంచి తొలగించాలని చెప్పడం హర్షణీయమని జనసేన ఎమ్మెల్యేలు అన్నారు. కామినేని ఆ రోజు చేసిన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించారని సుందరపు విజయ్ కుమార్, బొలిశెట్టి శ్రీనివాసులు వెల్లడించారు. సభలో ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి మాత్రమే తమకు సమయం ఉంటుందని తెలిపారు.
పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ మనందరూ కలిసి ప్రజలు మనకు ఓట్లు వేశారంటే ప్రజా సమస్యల మీద మాత్రమే సభలో చర్చ జరగాలనేది వాళ్ళ అభిప్రాయం. దానికి అనుగుణంగానే ఇవాళ జనసేన పార్టీ నుంచి మేము కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అండ్ ఎమ్మెల్యేస్ కానీ అదే మాట్లాడటం మీరు చూస్తూ ఉన్నారు. మాకు ఇచ్చిన సమయాన్ని ఏ ప్రజలైతే మమ్మల్ని శాసనసభ పంపించారో వాళ్ళ సమస్యల మీద ఒక 2-3 నిమిషాలు మాత్రమే మా సభ్యులు మాట్లాడడం మీరు గమనించే ఉంటారు. ఇది జనరల్గా ఒక టాపిక్, సభలో లేని వ్యక్తుల గురించి మనం అక్కడ మాట్లాడవలసిన అవసరం లేదు. అన్నెసరీగా టాపిక్ రావడం, దాని మీద పెద్ద రాద్ధాంతం జరగడం మీ అందరికీ తెలుసు. దాన్ని ఈరోజు రికార్డ్స్ నుంచి తొలగించారని చెప్పే విషయం తెలియజేయడానికి రాష్ట్ర ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.